అందరికీ నమస్తే అండి దేశంలో ఎక్కడ డ్రగ్స్ దొరికినా దాని మూలాలు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోనే ఉంటాయి అందులో ఎలాంటి సందేహం లేదు ఈ ఈరోజు కూడా బెంగళూరులో జరిగిన రేవు పార్టీ ఒక రేవు పార్టీ జరిగింది పోలీసులు పట్టుకున్నారు వెళ్ళి ఒక వంద మందినో ఎంతమందినో పట్టుకున్నారు అందులో ముఖ్యంగా మన మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాస్తో ఒక కారు కూడా దొరికింది అక్కడ ఒక పాస్పోర్ట్ కూడా దొరికిందని చెప్పేసి అని సార్ మరి అది ఎంతవరకు వాస్తవం ఎంతవరకు ఆ వాస్తవం కూడా తెలియదు అలాగే యాంకర్ శ్యామలా కూడా ఉంది శ్యామలా కూడా వెళ్ళింది అనే ప్రచారం జరుగుతుంది వాస్తవం అని చెప్పిన నన్ను ఉందని చెప్పిన ప్రచారం అయితే జరుగుతుంది అందులో ఉన్నారా లేరా వీళ్ళ పాత్ర ఏ మేరకు ఉంది అసలు ఎవరెవరు ఉన్నారో నిజంగా ఎమ్మెల్యే కూతురు ఉన్నారా లేదంటే వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు ఎవరైనా ఉన్నారా లేదా ఈ సినీ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో ఇంచుమించు టాలీవుడ్కి సంబంధించిన సినీ ప్రముఖులు సినీ నటులు కావచ్చు ఎవరైనా కావచ్చు వీళ్ళంతా ఉన్నారని కూడా పెద్ద ఎత్తులో వార్తలు అవుతున్నాయి ఎంతవరకు నిజం ఎవరెవరు ఉన్నారా అనేది కాసేపు లేలాగా పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు వేరే విషయం పక్కన పెట్టేయండి అయితే డ్రగ్స్కి సంబంధించి ఇదేం మొదటిసారి ఏం కాదు మనం వినేది ఇలా రాష్ట్ర అంటే ఎక్కడ దొరికినా కానీ ఖచ్చితంగా వైసీపీ నాయకులు ఉంటుంది వెనకటలో ఇది మనం మొదటిసారి చూడట్లా గతంలో కూడా మనం చూసాం దేశంలో ఎక్కడ ఏ మూలం ఏం జరిగినా ఈ డ్రగ్స్కి సంబంధించి ఎక్కడ దొరికినా తెలంగాణలో కావచ్చు తమిళనాడు కావచ్చు బెంగళూరు కావచ్చు మహారాష్ట్ర కావచ్చు దేశంలో ఏ రాష్ట్రంలో దొరికినా సరే దాని మూలాలు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోనే ఆంధ్రప్రదేశ్లోనే దాని వెనకటలు ఖచ్చితంగా ఏ వైసీపీ నాయకుడు ఎమ్మెల్యేనో మంత్రో ఖచ్చితంగా ఎవరో ఒకరు పేరు వినిపించింది కూడా ఎన్నో కూడా వినిపించింది మనం విన్నాం కూడా ఈ ఐదేళ్ల కాలంలో మనం విన్నాం కూడా అలాంటి సంఘటనలు చాలా జరిగింది ఒకటి కాదు రెండు కాదు రీసెంట్గా వైజాగ్ పోర్ట్లో తక్కువ లెక్క నుంచి మించి పాతిక వేల కిలోలు డ్రగ్స్ దాని వెనకట్లో ఎవరు ఏంటి అనేది అందరికీ తెలిసిందే సో దాన్ని అలా కవర్ చేసే ప్రయత్నం చేశారు వర్కౌట్ అవ్వాలా ఆ తర్వాత మొన్నది ఇంకో ఇష్యూ వచ్చింది పెద్దిడ్డికి సంబంధించింది అది పక్కకపోయింది ఇప్పుడు ఇది మరి దీనిపైన కాకాని గోవర్ధన్ ఏమైనా స్పందిస్తారో చూడాలి గతంలో కూడా చాలా సిల్లిగా స్పందిస్తూ ఉంటాడు ఇది కోర్టులో ఉన్న సాక్ష్యాలు మాయం చేసిన ఇదిలో కుక్కలు తరునియనో అదను ఏదో ఏదో కవర్ చేసే ప్రయత్నం చేశాడు మరి ఇప్పుడు దీనికేం సమాధానం చెప్తున్నారో చూడాలి ఆయన ఎవరెవరు ఉన్నారు ఏంటి వాళ్ళ పాత్ర ఏ మేరకు ఉంది అసలు పార్టీ నిర్వహించింది ఎవరో దాని వెనకాతలు ఎవరు ఉన్నారు ఒకవేళ వైసీపీ నాయకులే ఎన్నికలు అయిపోయినాయి కదా ఫలితాలు వచ్చేంత వరకు ఎంజాయ్ చేద్దాం ఒక రేవ్ పార్టీ లాంటిది పెట్టుకుందాం శుభ్రంగా గుడ్లు ఎప్పుకొని యాన్ చేసుకోవచ్చు అక్కడైతే ఆ ఉద్దేశంతో వీళ్ళందరూ వెళ్ళారా ఏంటి అనేది ఇంకొక కొద్ది గంటల్లో ఎలాగ అక్కడ పోలీసులు అలాగే ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు మనలా కాదు హిందీల మీడియా కూడా ఎన్టీవీలో అనుకుంటా మొదట ఏపీ ఎమ్మెల్యే అనేసాడు ఒకసారి ఉన్నాడు చూపిస్తా ఇక్కడ ఫోటో డిస్ప్లే చేస్తా ఎన్టీవీలో బెంగళూరు రేవు పార్టీ అదుపులో ఏపీ ఎమ్మెల్యే మొదట వేసింది ఇక్కడ మీకు ఫోటో కూడా డిస్ప్లే చేస్తున్నాను చూడండి ఒకసారి ఎన్టీవీలో వచ్చిందనమాట తర్వాత మళ్ళీ మార్చేసాడు దాన్ని తర్వాత మళ్ళీ మార్చేసి ఏమని వేసాడు ఒక నోషం చూపిస్తా తర్వాత బెంగళూరు పార్టీ పట్టుబడిన పలువురు సినీ ప్రముఖులను అని వేసాడు ఎమ్మెల్యే పట్టుబడిన ఎమ్మెల్యే పక్కకు పోయాడు ఎమ్మెల్యేని తీసుకురా అలాగే టీవీ నైన్ మా టీవీ తొమ్మిది టీవీ తొమ్మిదిలో కూడా ఈ కాకాని గోవర్ధన్ పేరు అక్కడ ప్రస్తావించట్లా ఆయన పాస్తో ఉన్న కారు ఎందుకు ఉంది అక్కడ అసలు ఎవరు వెళ్ళారు ఇప్పుడు ఎమ్మెల్యే పాస్ ఉన్నా అంటే ఎమ్మెల్యే పాస్ ఉందంటే ఖచ్చితంగా ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు లేదంటే అనుచరులు ఖచ్చితంగా ఎవరో ఒకరు ఉంటారు కదా ఎమ్మెల్యే లేదంటే ఎమ్మెల్యేను ఖచ్చితంగా ఎవరో ఒకరు ఉంటారు వాళ్ళ ప్రస్తావన లేకుండా ఆయన పేరు ప్రస్తావన లేకుండా ఏపీకి సంబంధించిన ఎమ్మెల్యే అని కాసేపు మళ్ళీ పైనుంచి ఒత్తిడి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే పేరు పక్కన పెట్టేసి పలువురు సినీ ప్రముఖులు ఎవరా సినీ ప్రముఖులు అంటే పేర్లు చెప్పరు చెప్తారు అన్ని సైడ్ చేసుకుంటూ వస్తాను ఇంకా చాలా మంది పేర్లు వినబడ్డా నేను ఇందాక చెప్పాను కదా రకరకాల యాంకర్ల పేర్లు వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు వినబడతా ఉన్నాయి అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అవసరం అనేది తెలియదు ప్రెస్ మీట్ పెట్టేంత వరకు మనం చెప్పలేమని చెప్పేసి అని అయితే వీళ్ళ కవరింగ్ అన్నమాట ఈ నీళ్ళు మీడియా ఏదైతే ఉందో వీళ్ళు ఈ కవరింగ్ అన్నమాట ఒక పక్క కాకాని గోవర్ధన్ పేరు ఎక్కడ చెప్పట్లా ఆ కారు అక్కడ ఎందుకు ఉందో చెప్పట్లా పాస్పోర్ట్ కూడా సీజ్ చేశారని చెప్పేసి అంటున్నారు అది కూడా చెప్పట్లా వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యే కూడా అందులో ఉన్నాడని చెప్పేసి అంటున్నారు అది కూడా ప్రస్తావించట్లా ఇప్పుడు మా మేధావుల సంఘం వస్తుంది ఇప్పుడు మరికొద్ది మరి కాసేపంత మా మేధావులు అందరూ వస్తారు బయటికి మా మేధావులు అందరూ వచ్చి అసలు అక్కడ ఏమీ జరగలేదు ఏమీ లేని దానికి ఆ వైసీపీ మీద రుద్ధేసే ప్రయత్నం చేశారు వాళ్ళు ఉన్నా అన్నారు వీళ్ళు ఉన్నానన్నారు అన్నారు ఇదంతా తెలుగుదేశం పార్టీ కుట్ర మీడియా దిగజారిపోయింది మళ్ళీ వీళ్ళందరూ కలిసి మీడియాకి పాఠాలు చెప్తారు అదొక విచిత్రం అదొక దరిద్రం ఉన్న వార్తం చదవటం రాదు వార్త పని విశ్లేషణ చేయడం రాదు దాన్ని వక్రీకరణ చెప్పమంటే వీళ్ళ మించిన మేధావులు పోతలు ఉంటారేమో ఇప్పుడు చెప్తారు కాసేపులో బట్టలను దిగిపోతే అందరికీ పేమెంట్ వెళ్ళిన తర్వాత అందరికీ పేమెంట్ అందిన తర్వాత అప్పుడు ఒక గ్లాసు మంచినీళ్ళు తాగి వేడి నీళ్ళు గొంతులేసుకొని ఉక్కలించుకొని గొంతు సవర్ చేసుకొని అప్పుడు దిగుతారన్నమాట మేధావులు అంతా కూడా దిగి అబ్బాబే కాకని గోవర్ధన్ ఏ సంబంధం లేదు వైసీపీ ఎమ్మెల్యే ఉన్నారు అవాస్తవం మీడియా అలా ప్రొజెక్ట్ చేసుకుంటూ వచ్చింది మా బాణ మా బాణపోట్లు వేసుకుని ఉన్నారు కొంతమంది మేధావులు అలా అలాగే కవర్ చేస్తారు ఇప్పుడు చూడండి ఆల్రెడీ కన్నడ మీడియా మొత్తం దుమ్మెత్తిపోతుంది దీని వెనక ఖచ్చితంగా వైసీపీ నాయకులు ఉన్నారో ఇక వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యే కారు ఉంది ఖచ్చితంగా దుమ్మెత్తిపోతుంది అక్కడ ఇక మన తెలుగు మీడియా మాత్రం పర్టికులర్గా కొన్ని మా సాక్షి అయితే చపాసలే పక్కన పెట్టండి మా టీవీ తొమ్మిది దాని చెల్లెల్లో తమ్ముడు మా యాంటీవీ ఉంది ఒకటి ఇంకా కొన్ని ఛానల్స్ వైసీపీ పేరు ప్రస్తావించడానికి భయపడిపోతుంది అనమాట అప్పుడే ఉన్నవాసాలు చెప్తే మీ నన్ను నేను కూడేస్తాడా చూడాలా సాయంత్రం వరకు ఎంతమంది మేధావులు వస్తారో ఎంతమంది విశ్లేషణ చేస్తారో ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు రాష్ట్రాన్ని నాశనం చేసింది కాకుండా పక్క రాష్ట్రాలను కూడా నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు ఆంధ్రప్రదేశ్ని అలాగే నాశనం చేసేసారు పక్కన పెట్టండి అది పక్క రాష్ట్రాలను కూడా నాశనం చేసేసే ప్రయత్నం అన్నమాట లేదంటే రేవు పార్టీలు అంటే సిగ్గు సెలవు లేకుండా అంత వచ్చిన తర్వాత పెట్టింది ఎవడో నిర్వహించింది ఎవడో దాన్ని కండక్ట్ చేసింది ఎవడో ఇంతమందిని తీసుకుని ఊకమ్ముడిగా గంపకొత్తగా అక్కడికి వెళ్ళింది ఎవడో అక్కడ ఎమ్మెల్యే కార్ ఎందుకు ఉంది ఎమ్మెల్యే పాస్ ఉన్న కార్ ఎందుకు ఉంది అక్కడ ఎమ్మెల్యే ఉన్నాడని చెప్పిన ఒకడు అంటారు ఒక ఛానల్లో వచ్చింది ఎమ్మెల్యే పాస్ ఉన్న కార్ అంటారు ఎమ్మెల్యే పాస్పోర్ట్ అంటారు రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి ఒకసారి గోవర్ధన్ రెడ్డి కాకా గోవర్ధన్ రెడ్డి ఆయన కూడా స్పందిస్తే బాగుంటుంది మంచినీళ్ళు తాగి వేడి నీళ్ళు గొంతులు వేసుకొని ఉక్కలించుకొని గొంతు సవర్ చేసుకొని అప్పుడు దిగుతారన్నమాట మేధావులు అంతా కూడా దిగి అబ్బాబ్బే కాకన గోవర్ధన్కి ఏ సంబంధం లేదు వైసీపీ ఎమ్మెల్యే ఉన్నారు అవాస్తవం మీడియా అలా ప్రొజెక్ట్ చేసుకుంటూ వచ్చింది మా బాణ మా బాణపట్లు వేసుకుని ఉన్నారు కొంతమంది మేధావులు అలా అలాగే కవర్ చేస్తారు ఇప్పుడు చూడండి గొప్పగా ఆల్రెడీ కన్నడ మీడియా మొత్తం దుమ్మెత్తిపోతుంది దీని వెనకాల ఖచ్చితంగా వైసీపీ నాయకులు ఉన్నారో ఇక వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యే కారు ఉంది ఖచ్చితంగా దుమ్మెత్తిపోతుంది అక్కడ ఇక్కడ మన తెలుగు మీడియా మాత్రం పర్టికులర్గా కొన్ని మా సాక్షి అయితే చెప్పాల్సిన పక్కన పెట్టండి మా టీవీ తొమ్మిది దాని చెల్లో తమ్ముడు మా టీవీ ఉంది ఇంకోటి ఇంకా కొన్ని ఛానల్స్ వైసీపీ పేరు ప్రస్తావించడానికి భయపడిపోతున్నారు అనమాట అప్పుడే ఉన్నవాసాలు చెప్తే మీ సొమ్మేమైనా పోయిందా నేను కూడేత్తాడా చూడాలా సాయంత్రం వరకు ఎంతమంది మేధావులు వస్తారో ఎంతమంది విశ్లేషణ చేస్తారో ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు రాష్ట్రాన్ని నాశనం చేసింది కాకుండా పక్క రాష్ట్రాలను కూడా నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు ఆంధ్రప్రదేశ్ని అలాగే నాశనం చేసేసారు పక్కన పెట్టండి అది పక్క రాష్ట్రాలను కూడా నాశనం చేసేసే ప్రయత్నం అన్నమాట లేదంటే రేవు పార్టీలు అంటే సిగ్గు సెలవు లేకుండా అంత వయసు వచ్చిన తర్వాత పెట్టింది ఎవడో నిర్వహించింది ఎవడో దాన్ని కండక్ట్ చేసింది ఎవడో ఇంతమందిని తీసుకుని ఊకమ్మనిగా గంపకొత్తగా అక్కడికి వెళ్ళింది ఎవడో అక్కడ ఎమ్మెల్యే కారు ఎందుకు ఉంది ఎమ్మెల్యే పాస్ ఉన్న కార్ ఎందుకు ఉంది అక్కడ ఎమ్మెల్యే ఉన్నాడని చెప్పిన ఒకడు అంటారు ఒక ఛానల్లో వచ్చింది ఎమ్మెల్యే పాస్ ఉన్న కార్ అంటారు ఎమ్మెల్యే పాస్పోర్ట్ అంటారు రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి ఒకసారి గోవర్ధన్ రెడ్డి కాకని గోవర్ధన్ రెడ్డి ఆయన కూడా స్పందిస్తే బాగుంటుంది